Hello hello.
జీవీఎంసీ తీన్మార్ బృందానికి ధన్యవాదాలు. ఇప్పుడు గొలగాన అప్పారావు గారు జీవీఎంసీ విశాఖపట్నం యూనియన్ నాయకులు, వారి బృందం ఉరుకోటి రాజు గారు, వారి నాయకత్వ బృందం, ఆ బృందానికి జీవీఎంసీ అలాగే రాష్ట్ర నాయకులు ఉమామహేశ్వరరావు గారు ఒక బొకేని ప్రజెంట్ చేస్తారు. అనంతరం అమ్ముతుంటే చూద్దామా ప్రభుత్వ రంగాన్ని అంటూ పెద్దిరాజు గారు పాట. అప్పికొండ కోలాట బృందం మరియు జాగోరే యువత సరోజ గారి టీం, ఈ రెండు బృందాలు వచ్చినట్లయితే స్టేజ్ దగ్గర రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అప్పికొండ కోలాట బృందం మరియు సరోజ గారు టీము, జాగోరే యువత,
అసలు ఎవరు నిజమైన అసలు ఎవరు నిజమైన హీరోలు? తన
ఆ రెండు బృందాలు వచ్చినట్లయితే.
ఓకే ఓకే అయ్యా, ప్రైవేటు భూతం లేచి ప్రైవేటు భూతం లేచింది బిడ్డ, పారా హుషారు, లాభాల కోరల్ని చాచింది బిడ్డ, లేదా కంగారు అని మనం ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. అందుకే అమ్ముతుంటే చూద్దామా ప్రభుత్వ రంగాన్ని, మన రక్తం ధారపోసి పెంచిన సంపదని. అమ్ముతుంటే చూద్దామా మన రక్తం ధారపోసి పెంచిన సంపదని,
మన రక్తం ధారపోసి పెంచిన సంపదని
ప్రైవేటోళ్ళకిస్తుంటే పట్టనట్టు ఉందామా,
ప్రైవేటోళ్ళకిస్తుంటే పట్టనట్టు ఉందామా,
పాడి ఆవు నమ్మేసి పాలు కొనుక్కుందామా,
పాడి ఆవు నమ్మేసి పాలు కొనుక్కుందామా,
అమ్ముతుంటే చూద్దామా ప్రభుత్వ రంగాన్ని, మన రక్తం ధారపోసి పెంచిన సంపదని,
అమ్ముతుంటే చూద్దామా ప్రభుత్వ రంగాన్ని, మన రక్తం ధారపోసి పెంచిన సంపదని.
లాభాలకు ప్రైవేటు ధరలు లెంపలేసే వేళ
అసలు ఎవరు నిజమైన హీరోలు? తన ఇరవై మూడో ఏటే ఈ దేశ స్వాతంత్రం కోసం ఉరికొయ్యను ముద్దాడిన భగత్ సింగ్ నిజమైన హీరో.
సాయంగా వచ్చింది, సబ్సిడీలు ఇచ్చింది, సాయంగా వచ్చింది,
సబ్సిడీలు ఇచ్చింది, సాయంగా వచ్చింది,
నీతి లేని నేతలతో శబరిగీత చచ్చింది. అనా
అమ్ముతుంటే చూద్దామా ప్రభుత్వ రంగాన్ని, మన రక్తం ధారపోసి పెంచిన సంపదని, మన రక్తం ధారపోసి పెంచిన సంపదని.
వేసి భారాన్ని పెంచారు, ఇచ్చే నిధులాపేసి అప్పుల్లో ముంచారు. తలకు మించి పని చెప్పి తెల్ల ఏనుగన్నారు, తలకు మించి పని చెప్పి తెల్ల ఏనుగన్నారు,
తలకు మించి పని చెప్పి తెల్ల ఏనుగన్నారు,
కలిగినోళ్ల కరుణకు బలిపీఠంపై నిలిపారు.
అమ్ముతుంటే చూద్దామా ప్రభుత్వ రంగాన్ని, ధారపోసి పెంచిన సంపదని, మన రక్తం ధారపోసి పెంచిన సంపదని.
గుట్టిలోన మెల్లలాగా, ఆపదలో అండలాగా,
గుట్టిలోన మెల్లలాగా, అండలాగా.
సర్కారు రంగ సాయం తోటి బతుకు అమ్మలాంటి అయ్యో అమ్మలాంటి ప్రభుత్వ రంగం అంగడిలో నిలిచి ఉంది.
అమ్మలాంటి ప్రభుత్వ రంగం అంగడిలో నిలిచి ఉంది.
ఆదుకునే బిడ్డల కోసం ఆశగా చూస్తోంది.
ఆదుకునే బిడ్డల కోసం ఆశగా చూస్తోంది.
పోనీ అనుకోవద్దు పొనికే కథలేద్దాము.
పోనీ అనుకోవద్దు పొలికే కైలేద్దాము.
పోనీ అనుకోవద్దు పొనికే కథలేద్దాము.
పోనీ అనుకోవద్దు పొలికే కైలేద్దాము.
ప్రభుత్వ రంగ రక్షణకై పోరాటం చేద్దాం.
ప్రభుత్వ రంగ రక్షణకై పోరాటం చేద్దాం. ప్రభుత్వ రంగ రక్షణకై పోరాటం చేద్దాం. ప్రభుత్వ రంగ రక్షణకై పోరాటం చేద్దాం.
హలో హలో CITU పద్దెనిమిదవ అఖిల భారత మహాసభల సందర్భంగా నిర్వహిస్తున్న SRAMIKA ఉత్సవంలో అనేక కళారూపాలు ప్రదర్శించడానికి కళాకారులు, కళా బృందాలు సిద్ధంగా ఉన్నాయి. సరోజా గారి బృందం స్టేజ్ దగ్గరకు వచ్చి రిపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మరొక గీతం, సంపద సృష్టికి మూలం కష్టజీవి అంటూ మా గాయకుల బృందం పాట పాడి వినిపిస్తారు.
సంపద సృష్టికి మూలం చెమట చుక్కలే కదరా, కష్ట జీవులే లేకుంటే కాలానికి ప్రగతి లేదురా. సంపద సృష్టికి మూలం చెమట చుక్కలే కదరా, కష్ట జీవులే లేకుంటే కాలానికి ప్రగతి లేదురా. చెమట చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది.
చెమట చుక్కల మెరుపులతోనే కాలం, చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది.
సంపద సృష్టికి మూలం చెమట చుక్కలే కదరా, కష్ట జీవులే లేకుంటే కాలానికి ప్రగతి లేదురా.
మిజైళ్లు, బోఫర్స్ గన్లు.
రాలిన గింజలు మొలకగా చేసి కనిపెట్టారు వ్యవసాయం. రాలిన గింజలు మొలకగా చేసి
కనిపెట్టారు వ్యవసాయం.
పొడిచే మృగాల కోరలు వంచి చేపట్టారు పశుపోషణం.
పొడిచే మృగాలు కూరలు వంచి చేపట్టారు పశుపోషణం.
రాయి రప్ప చదునుగా చేసి నదులను వెలసిన జీవనం. రాయి రప్ప చదునుగా చేసి నదులను వెలసిన జీవనం. రైతు కూలీలే లేకుంటే సరుకునా మనకి ఆహారం.
చెమట
చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. చెమట చుక్కల మెరుపులతోనే లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. రాజులు ఏలిన కోటలు, మనుషులు మలచిన ఆలయాలు, అందం కలిపిన దారులు, శిఖరం తాకే నగరాలు. రైళ్లు
మనుషులు మలచిన ఆలయాలు,
రైళ్లు మిషన్లు పరిశ్రమలు ఇళ్లలో వాడే వస్తువులు, రైళ్లు మిషన్లు పరిశ్రమలు ఇళ్లలో వాడే వస్తువులు, శ్రమజీవుల కష్టమే లేకుండా బతుకు సాగునారే ఈ పగలు. చుక్కల మెరుపులతో లోకం వెలిగింది, శ్రమైక జీవుల నెత్తురు మండి కాలం కదిలింది. చెమట చుక్కల మెరుపులతో లోకం వెలిగింది.